Hi everyone, welcome back to your channel. నేను మీ Bhanu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే పెడుతున్నాను. మా పాప బర్త్డే సందర్భంగా రెస్టారెంట్కి అయితే వెళ్ళాను అనమాట. రెస్టారెంట్ అయితే సూపర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది మేము ఉండవల్లి దగ్గర నుంచి వెళ్ళాం కాబట్టి చిన్న బ్రిడ్జి కింద నుంచి వెళ్ళాము. తాడేపల్లి అనమాట. ఇది రెస్టారెంట్ చాలా అంటే చాలా బాగుంది. చూడండి, బైక్స్ పార్కింగ్, కార్స్. ఇదైతే పార్కింగ్ అనమాట. ఇప్పుడు లోపలికి ఎంట్రన్స్లోకి వచ్చేసరికి ఇక్కడ ఫిష్ అక్వేరియం ఉంది. పిల్లలకి పెద్దలకి చాలా అంటే చాలా నచ్చుతుంది. చాలా బాగుంది అనమాట.
మా చిచ్చు.
ఫిషా? ఏది చూపించు. ఎందుకు ఫిష్?
చిట్టుకు పిచ్చుకుడు చిట్టుకుంటా.
ఓ,
చిట్టుకు చిచ్చు.
ఇలా ఫిష్ అక్వేరియం దాటేసిన తర్వాత మనకి పక్క సైడ్లోనే ఇక్కడ కూడా మనం డిన్నర్ అయితే చేయొచ్చు. ప్లేస్ చూసారా ఎంత బాగుందో. సైడ్లో కూడా మనకి సిట్టింగ్ అనేది ఇచ్చారు. చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. కానీ ఎక్కువగా వాటర్ ఫాల్ దగ్గరే కూర్చుంటారనమాట. ఇవి అందుకే ఖాళీగా ఉంది. ఇలా మనం కొంచెం ముందుకెళ్తే పిల్లలకి ప్లే ఏరియా ఉంది. ఇది దారిలోనే కనిపిస్తుంది. వాళ్ళు ఎక్కువ మారం చేస్తుంటే మనం ఇక్కడ ఆడిపించవచ్చు. మన సైడ్ చూడండి కనిపిస్తుంది వాటర్ ఫాల్ అనమాట. న్యాచురల్గా ఉన్నట్టే ఉంటుంది. మన కొండల్లో ఎలా అనిపిస్తుందో అలా. అదిగోండి, మనం అక్కడికి వెళ్దాం. కొంచెం పక్కన మనకు బర్డ్స్ అనేది ఉన్నాయి. పిల్లలకి ఇలాంటివన్నీ చూస్తే అట్రాక్షన్గా ఉంటుంది. చాలా బాగుంది. ఇది చూసారా ఎంత బాగున్నాయో బర్డ్స్. పక్కన ప్యారెట్స్ కూడా ఉన్నాయి.
ప్యారెట్స్ బర్డ్స్ అన్నీ ఉన్నాయి.
పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారనమాట. యా చరణ్య,
ఎస్ మమ్మీ.
ఫుడ్ ఎలా ఉంది?
ఫుడ్ సూపర్ ఉంది. ఫుడ్ సూపర్ అంటే సూపర్ ఉంది.
కొంచెం రెయిన్ పడింది, లోపలికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. వైట్ కూడా ఉంది చూడండి ఇక్కడ. వైట్ పీకాక్స్,
వైట్ బ్లాక్
మక్కావోస్ అంటారు అనుకుంటా వీటిని.
ఇది బయట సిట్టింగ్ ఏరియా అనమాట. ఆ వాటర్ ఫాల్ అలా ఉంటే
మేము తినేటప్పుడు కూడా వర్షం పడింది. ఫస్ట్ వర్షం పడింది, తర్వాత పైకి వెళ్ళాం, తర్వాత తినేసి వచ్చేసాం కింద.
ముందైతే ఇక్కడే కూర్చున్నాం. కొంచెం వర్షం పడేసరికి పైకి వెళ్ళాం అనమాట. ఇది పైనుంచి వ్యూ చూస్తే చాలా బాగుంది. మొత్తం కింద కనిపిస్తుంది అనమాట వాటర్ ఫాల్, ప్లే ఏరియా చాలా బాగుంది అనిపించింది. ఎవరైనా వెళ్ళకపోతే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇది తాడేపల్లి. మేము జగన్ హౌస్ దగ్గర నుంచి వెళ్ళామన్నమాట, మాకు దగ్గర.
Bhanu koya అని వీడియో చేయండి అంటారు, సబ్స్క్రైబ్స్ అన్నీ చేయండి,
వీడియో అయితే చూస్తే ఒక లైక్ అనేది చేయండి నచ్చితే.
సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, పైనుంచి చూస్తే వ్యూ అనేది చాలా బాగుంది. ఆ లైటింగ్స్,
పైనుంచి కింద వరకు చూస్తుంటే అదిరిపోయిందమ్మా.
ఇక్కడ ఆ సిట్టింగ్ ఏరియా ఖాళీ అయ్యి మళ్ళీ ఉండేదాకా వెయిట్ చేసి మరీ తింటారు.
Welcome back to my channel. మీ
మనం పార్కింగ్లోంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇది లిఫ్ట్ ఉందనమాట. లిఫ్ట్లోంచి మనం పైకి వెళ్తే పైన కూడా ఉంది. ఇవి మ్యాక్సిమం ఖాళీగానే ఉన్నాయి. ఎక్కువ ఆ వాటర్ ఫాల్ దగ్గరే కూర్చుంటారు అనమాట. కొంచెం ఎక్కువ ఫ్యామిలీల వాళ్ళు ఉంటే ఇదిగో ఇలా పీస్ఫుల్గా
మేము కూడా అక్కడే కూర్చున్నాం ఫ్రెండ్స్.
ఉంటుంది. ఇలా కొంచెం ముందుకెళ్తే ఎవరో పాప బర్త్డే అయితే జరుగుతుందనమాట. చూడండి పైనుంచి చూస్తే ఎలా ఉందో.
ఫస్ట్ నుంచి చెట్టు కింద లైన్.
ఇవాళ 12 PM నుంచి నైట్ వరకు ఉంటుందన్నమాట. మధ్యాహ్నం స్టార్ట్ అయ్యి నైట్కి ఎండ్ అవుతుంది, 12 to 12.
Mummy
Ananya అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది.
నేను కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తాను. ఈ ఫోటో.
కేక్స్ అయితే ఇవే ఇక్కడ పెడతారు. మనం స్పెషల్గా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నాయి కూడా మనం తీసుకుని సెలబ్రేషన్స్ అయితే చేసుకోవచ్చు. మనం మ్యాక్సిమం పిల్లలకి పెద్దలకి కూడా ఈ ఫిష్ మీదే పడతాయి ఎక్కువ కళ్ళు, లేకపోతే ఆ వాటర్ ఫాల్ అనమాట. మేమైతే రెండు చోట్ల ఎక్కుతున్నాము. మీకు చూపించడానికి కోసం అవి పైన మొత్తం చూపించాను బర్డ్స్.
మేము చాలా ఎంజాయ్ చేసేసాం. బాగా
మమ్మీ, అనన్య,
నేను ఆడుకుంటాను. అమ్మ ఆడుకుంటాను.
అనన్య, శరణ్య ఇటు.
What is food?
బా.
Ma, చిచ్చు.
ఫిషా? ఏది చూపించు. ఎందుకు ఫిష్?
చిక్కు పిచ్చుకుడు. చిక్కుట. అబ్బా. చిక్కు. బా చిచ్చు.
మమ్మీ కేక్ పురి ఇక్కడ. మమ్మీ పిలు, ఫిష్ పిలు.
ఎవరు ఉన్నారు చూడు బాబు, చూసావా?
పడలే.
పడ్డమనుకో మూతి పడాలి.
చరణ్ ఇటు చూడు.
అనిల్, నువ్వు వెళ్ళు దాని పక్కి.
ఆర్టిఫిషియల్గా పెట్టినా కానీ అది రియల్గానే ఉంది ఆ చెట్ల మధ్యలో వాటర్ అనేది. సో అది అయిపోయిన తర్వాత మనం కొంచెం ముందుకు వస్తే, ఇందాక లిఫ్ట్ ఎక్కాం కదా, అది దాటిన తర్వాత చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో. బయట పార్కింగ్ ఉంది, ఇది లోపల పార్కింగ్ అనమాట. ఇలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత చూసారు కదా, ఇక్కడ మనకి మళ్ళీ ఫిషెస్ కనిపిస్తాయి. పెద్ద పెద్ద ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి ఈ సెగ్మెంట్ అనేది సరిపోతుంది. ఇది బాదం చెట్టుకి లైటింగ్ పెట్టారు, అసలు సూపర్ అన్నమాట, చాలా బాగుంది. చూడండి చెట్టుకి లైటింగ్ సూపర్ కదా. మమ్మీ ఫిషెస్ మన అక్వేరియంలో చిన్న చిన్నవి చూసాం, ఇవి పెద్ద సైజ్ అనమాట, చాలా బాగుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
నేను చాలా రోజుల తర్వాత అయితే వీడియో పెడుతున్నా, లైక్స్ ఎక్కువ రావట్లేదు, అందుకే ఇంట్రెస్ట్ లేదనమాట. కానీ ఈ రెస్టారెంట్ చూడగానే చాలా అనిపించింది, అందుకే పెట్టాను అనమాట.
బాగా అనిపించింది
చూడండి ప్లేస్ అయితే చాలా బాగుంది.
నాకైతే, బాగా అనిపించింది ఆ రెస్టారెంట్కి వెళ్ళినాక ఆడుకున్నాను కూడా.
ఇది మేము వెళ్ళడం రెండోసారి అనమాట. ఈసారి మా డాడీ వాళ్ళు కూడా వచ్చారు. చరణ్య బర్త్డే ఇలా జరిగింది. ఇంటి దగ్గర కేక్ కట్ చేసేసాం.
ఇంటికాడ కేక్ కట్ చేసేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం రెస్టారెంట్కి.
చాలాసేపు ఉండొచ్చు, ఆడుకోవచ్చు, తినొచ్చు, వెళ్ళొచ్చు. ఇదైతే తాడేపల్లి అనమాట, విజయవాడ.
తాడేపల్లిగూడెం, విజయవాడ నుంచి తాడేపల్లిగూడెం వరకు వచ్చేసాం.
తాడేపల్లి గూడెం వేరు మమ్మీ, తాడేపల్లి వేరు, అమరావతి.
అవును, అమరావతి వరకు
చూసారా చేపలు అయితే. సో వీడియో అయితే ఇదనమాట.
చేపలు చాలా.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఫ్యామిలీ ఫొటోస్ అనమాట. మా డాడీ,
మా డాడీ, మా తాత, నేను, మా మమ్మీ, మా చెల్లి ఫొటోస్ దిగాం.
మీ తాత.
ఇక్కడేమో లంచ్ తింటున్నాం. నేను జారుతున్నాను ఇక్కడ.
Thank you, bye bye.
See you. నన్ను మర్చిపోకండి.